Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Welcome to iDream Media. So vitamin D deficiency చాలా మందిలో చూస్తూ ఉన్నాము. సో ఎండలో కూర్చుంటే vitamin d వస్తుందని చెప్తూ ఉంటారు. సరైన పద్ధతి అయితే తెలియదు అసలు ఎట్లా, ఎంతసేపు ఎండకి ఎక్స్పోజ్ అవ్వాలి, ఏ టైంలో అని. సో ఇంకొకటి ఏంటంటే కొన్ని రకాల ఫుడ్స్లో కూడా డి విటమిన్ ఉంటుంది అని చెప్తుంటారు. అసలు vitamin d deficiency అనేది ఎందుకు వస్తుంది, రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి, ఇంకా లైఫ్ స్టైల్ ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు senior dietitian and nutritionist doctor Lahari గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, జనరల్గా డి విటమిన్ deficiency అనేది అసలు పెద్ద యూనివర్సల్ ప్రాబ్లం లాగా అయిపోయింది. ఎవరు వెళ్ళినా కానీ డి విటమిన్ deficiency ఉందేమో టెస్ట్ చేయించుకోండి అని చెప్తూ ఉన్నారు. అంతలా పెరిగిపోయింది. ఎందుకు అసలు డి విటమిన్ తగ్గిపోతుంది?
డి విటమిన్ deficiency అనేది మీరు అన్నట్టు యూనివర్సల్ అయిందండి. ఎక్కడ అంటే అక్రాస్ the countries really ఎక్కడ చూసినా కానీ అన్ని ఏజ్ గ్రూప్స్‌లో కూడా డి విటమిన్ deficiency ఎక్కువగా చూస్తున్నాం. మేబీ ఇప్పుడు ఎక్కువ నోటీస్ చేస్తున్నామేమో కూడా. ఎండకి ఎక్స్‌పోజర్ అనేది కొంత తగ్గిపోయింది. అంటే అవుట్‌డోర్స్‌లో టైం గడపడము, బయట ఎండ తగిలేలాగా మన లైఫ్ స్టైల్ ఉండట్లేదు. ఎక్కువ శాతం మనం ఏదైనా షేడ్ ఉన్న ప్రదేశంలోనే ఉంటున్నాము. నీడ ఉన్న ప్రదేశంలో. అది పిల్లలైతే స్కూల్లో కావచ్చు, పెద్దవాళ్ళైతే ఇళ్లలో కానీ, ఆఫీసులో కానీ ఇంకెక్కడైనా సరే. అలాగే మామూలుగా ఎండ అనేది ఖాళీగా ఉన్న ప్రదేశాల్లో ఎక్కువ మనకి ఎండ తగిలే అవకాశం ఉంటుంది కదా! సిటీస్‌లో అట్లా ఉన్నప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్స్ అవి ఉన్నప్పుడు మనకసలు ఎండ ఏ పక్క నుంచి కూడా వచ్చేటువంటి అవకాశం ఉండట్లేదు. సో, ఎండకి ఎక్స్‌పోజర్ తగ్గడం మూలాన, మనము ఎండలో గడిపేటువంటి సమయం తగ్గటం మూలాన, ఈ రెండిటి వలన కూడా మనకి కొంతవరకు డి విటమిన్ deficiency వస్తోంది. అయితే డి విటమిన్ deficiency రాకుండా ఉండాలి అంటే నార్మల్ లెవెల్స్‌లో ఉంది. ఒక సర్టెన్ లెవెల్‌లో vitamin d ఉంది బాడీలో. అండ్ ఇది అదే లెవెల్‌లో మెయింటైన్ అవ్వాలి అంటే రోజు కొంత సమయం ఎండలో గడిపితే సరిపోతుంది. అయితే ఏ టైంలో జనరలీ ఎంత తక్కువ ఎండ ఉంటే, అంటే బాగా పొద్దున పూట కానీ, సాయంత్రం పూట కానీ ఎక్కువసేపు మనం ఎండలో కూర్చోవాలి. ఎందుకంటే ఆ టైమింగ్స్‌లో ఒక particular kind of UV light ఉంటేనే అది మన స్కిన్ మీద పడినప్పుడు బాడీలో vitamin d అనేది తయారవుతుంది. సో, ఆ particular kind of UV radiation అనేది మనకి పొద్దున పూట ఎండ గాని, సాయంత్రం పూట ఎండలో గాని చాలా తక్కువ ఉంటుంది. సో, ఉదయం గానీ, సాయంత్రం కానీ మాత్రమే మేము ఎండలో గడపగలం అనుకునే వాళ్ళు దాదాపు గంట, గంటన్నర సేపు బేర్ స్కిన్ మీద, అంటే మళ్ళీ దానిపైన సన్ స్క్రీన్ రాసుకోవడము, లేకపోతే పూర్తిగా ఫుల్ హ్యాండ్స్, ఫుల్ స్లీవ్స్ ఉన్నటువంటి బట్టలేసుకొని ఎండలో కూర్చోవడం, దానివలన ఉపయోగం ఉండదండి. ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ స్కిన్‌కి డైరెక్ట్‌గా ఎండ తగిలేలాగా ఉండాలి. అప్పుడు మీరు సాయంత్రమైనా, ఉదయమైనా మాత్రమే కుదురుతుంది అంటే కనీసం గంటన్నర అయితే ఉండాలి.
అలా కాదు 15 నిమిషాల్లో, 20 నిమిషాల్లో ఎప్పుడైనా వస్తుందా అంటే ఉదయం 11, 12 మధ్యలో నుంచి మధ్యాహ్నం 2 గంటల మధ్యలో బాగా ఎండగా ఉంటుంది కదండీ! ఆ టైంలో ఒక 10, 15 నిమిషాలు ఇలాగే బాగా ఎండ తగిలేలాగా స్కిన్ ఎక్స్‌పోజ్ చేయగలిగితే, ఎండ డైరెక్ట్‌గా మన స్కిన్ మీద పడేలాగా ఉండగలిగితే, అప్పుడు కూడా మన శరీరంలో ఈ vitamin d అనేది ప్రొడ్యూస్ అవుతుంది. అయితే రెండూ కూడా ప్రాక్టికల్‌గా అందరికీ సాధ్యం కాదు కాబట్టి, కొంత మనం డైట్ మీద డిపెండ్ అవ్వాల్సుంటుంది. అలాగే అవసరాన్ని బట్టి కొంత సప్లిమెంటల్‌గా తీసుకోవాల్సి కూడా ఉండొచ్చు.
డి విటమిన్ లభించే ఆహారాలు అంటే ఏముంటాయి?
డి విటమిన్ సాధారణంగా ఇప్పుడు నేను చెప్పినట్టు మన బాడీలో తయారవుతుంది. సో, మన బాడీలో ఎలా అయితే తయారవుతుందో, అలాగే యానిమల్స్ బాడీలో కూడా తయారవుతుంది. సో, యానిమల్ బేస్డ్ ప్రొడక్ట్స్ నుంచి మనకి డి విటమిన్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువుంటుంది. జనరల్లీ అది కూడా డి విటమిన్ అనేది fat soluble. So, animal based fatty foods నుంచి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని రకాల ఫ్యాటీ ఫిష్ ఉన్నాయనుకోండి, వాటి నుంచి వస్తుంది. కాడ్ లివర్ ఆయిల్ అని ఒక ఆయిల్ వచ్చేది ఇంతకుముందు, ఫిష్ ఆయిల్ అని చెప్పేసి. దాంట్లో కొంత డి విటమిన్ ఉంటుంది. అట్లాగే జనరల్లీ యానిమల్ బేస్డ్ ఫుడ్స్‌లో పర్టిక్యులర్‌లీ ఆర్గన్ మీట్స్ అంటారు. లివర్ గానీ, హార్ట్ గానీ ఇట్లాంటివి కూడా, మటన్ లివర్, చికెన్ లివర్ ఇట్లాంటివి కూడా తింటారు కదా! సో, వాటిల్లో కూడా మనకి vitamin d అనేది ఉంటుంది. అది కాకుండా ఈ మధ్య కాలంలో ఇప్పుడు vitamin d అనేది ఏంటంటే మన శరీరానికి చాలా అవసరము. మన బోన్స్ హెల్తీగా ఉండడానికి చాలా అవసరము. అలాగే కేవలం బోన్ హెల్త్‌కి సంబంధించి మాత్రమే కాకుండా vitamin d అనేది కొన్ని రకాల హార్మోన్ ఫంక్షన్స్ కూడా బాడీలో నిర్వర్తిస్తుందనేది కొన్ని మన సైంటిఫిక్ స్టడీస్ చూపిస్తున్నాయి. అంతేకాకుండా మన సైకలాజికల్ హెల్త్‌కి కూడా, అంటే మెంటల్ హెల్త్‌కి కూడా, డిప్రెషన్ లాంటి సింప్టమ్స్ కొంత కంట్రోల్‌లో ఉంచేందుకు కూడా vitamin d అవసరం అని చెప్పేసి మనకి స్టడీస్ ఉన్నాయి. సో, వీటన్నిటి వలన అంటే ఈ వీటన్నిటి నుంచి కూడా మనకి ప్రొటెక్షన్ లభించడానికి తగినంత డి విటమిన్ అవసరం కాబట్టి, దాని ఇంపార్టెన్స్‌ని గుర్తించి కొన్ని రకాల ఫుడ్స్‌లో స్వతహాగా లేకపోయినా బయట నుంచి యాడ్ చేయటము, అంటే ఫార్టిఫికేషన్ అంటారు. ఈ ఫార్టిఫికేషన్ చెయ్యాలి అని కూడా కొంత మనకి గవర్నమెంట్ అనేది ఇంప్లిమెంట్ చేయటం జరుగుతుంది.
ఇప్పుడు Fortified rice.
Fortified రైస్‌లో కూడా ఫార్టిఫై చేసిన వాటిలో డి విటమిన్ ఉందా లేదా చూసుకోవాలి. కొన్ని రకాల ఆయిల్స్, కొన్ని రకాల కుకింగ్ ఆయిల్స్, ఇప్పుడు D vitamin is fat soluble. So, fatty foods, oil ఉన్నటువంటి ఆహారం. చాలా రకాల మిల్క్ ఇప్పుడు మార్కెట్‌లో దొరికేటువంటి దాదాపు అన్ని బ్రాండ్స్ ఆఫ్ మిల్క్ కూడా వైటమిన్ ఏ అండ్ డితో ఫార్టిఫై చేయబడి ఉంటున్నాయి. సో, వాటి నుంచి వస్తుంది. ఆ పాల నుంచి తయారు చేసినటువంటి పెరుగులో కూడా మనకి vitamin d ఉంటుంది. అలాగే కొన్ని రకాల కుకింగ్ ఆయిల్స్‌లో కూడా మనకి vitamin d ఉంటుంది.
కొన్ని రకాల బ్రేక్ఫాస్ట్ సీరియల్స్ ఉంటున్నాయండి. ఇప్పుడు మ్యూస్లీ కానీ ఇట్లాంటివి కొన్నిట్లో విటమిన్ డితో ఫార్టిఫై చేస్తున్నారు. సో అటువంటివి మనకి కొంత డయట్ నుంచి vitamin d వచ్చేందుకు సోర్సెస్ కింద ఉపయోగపడతాయి.
ఘీలో ఉంటుందా?
కొంతవరకు, బట్ హై క్వాంటిటీస్లో ఉంటుందని చెప్పలేము. ఎందుకంటే స్టోరేజ్ ఫామ్ ఉండాలి. ఇప్పుడు మనకి పాలలో కూడా స్వతహాగా ఎక్కువ క్వాంటిటీలో ఉండదండి. అది యానిమల్లో స్టోర్ అవుతుంది, దాని ప్రోడక్ట్లో కాదు. గీ అనేది మనకి పాల నుంచి వచ్చేటి ప్రోడక్ట్ కాబట్టి.
ప్రోడక్ట్.
అదే మీరు సేమ్ ఇప్పుడు యానిమల్, ఇప్పుడు గోట్ లివర్ తీసుకున్నారనుకోండి, మటన్ లివర్ తీసుకుంటే దాంట్లో ఉంటుంది.
ఎస్.
బట్ మేక పాలు తీసుకుంటే దాంట్లో డైరెక్ట్గా ఉండేటువంటి అవకాశం చాలా తక్కువ ఉంటుంది.
పాలల్లో ఉంటే
సో ఈ డిఫరెన్స్ అనేది ఉంటుంది.
ఎస్.
ఇవి కాకుండా ప్లాంట్ బేస్డ్ అంటే కొంత మనకి మష్రూమ్స్ నుంచి, అంటే నాన్ యానిమల్ బేస్డ్ అనుకుంటే ప్లాంట్ బేస్డ్ అనలేము. సో మష్రూమ్స్ నుంచి కూడా ఒక రకమైన vitamin d వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, తక్కువ. ప్రికర్సర్ అంటారండి. ప్రికర్సర్ అంటే vitamin d తయారయ్యేందుకు కావాల్సిన ముడి పదార్థం అని. అది కొంత మష్రూమ్స్లో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అది ఎర్గోస్టెరాల్ అంటారు. ఆ పర్టికులర్ కాంపోనెంట్ ఒకటి ఉంటుంది కాబట్టి కొంత మనం మష్రూమ్ని కూడా to an extent vitamin D source కింద కన్సిడర్ చేయొచ్చు.
అయితే మ్యామ్, జనరల్గా ఈ మష్రూమ్స్ తెచ్చుకున్నప్పుడు వీటిని ఎండలో పెడితే డి విటమిన్ అబ్జార్బ్ అయ్యి వాటిని తీసుకుంటే మనకి డి విటమిన్ వస్తుంది అంటున్నారు, వాస్తవం ఎంత?
హాఫ్ ట్రూత్ అండి, మొత్తం కాదు అని చెప్పలేను. ఎందుకంటే ఎండలో పెట్టినప్పుడు దాంట్లో ఉండేటువంటి ఎర్గోస్టెరాల్ అనేటువంటి పదార్థము విటమిన్ D2 కింద మారుతుంది కొంత. ఇది ఎండలో నుంచి vitamin d అది గ్రహించుకొని మనకి ఇవ్వట్లేదు. ఆ ఎండలో ఉండేటువంటి యూవీ రేడియేషన్ ఏదైతే ఉందో అది మన స్కిన్ మీద పడిన యూవీ రేడియేషన్ ఎలా అయితే లోపల ఒక మాలిక్యూల్ ఇంకో మాలిక్యూల్ కింద కన్వర్ట్ చేస్తుందో, అలాగే మష్రూమ్లో ఉన్నటువంటి ఈ ఎర్గోస్టెరాల్ని ergocalciferol is vitamin D2 అంటారనమాట. ఈ D2 కింద కన్వర్ట్ చేస్తుంది ఆ ఎండలో ఉండేటువంటి యూవీ రేడియేషన్. అందుకని ఒక 10 నిమిషాలు ఎండలో పెడితే అయిపోతుంది అని కాదు, సన్ డ్రైడ్ అంటే ఎండబెట్టినా, ఎండలో పెట్టినా మాత్రమే కాదు, ఎండలో పెట్టిన దానికి ఎండబెట్టిన దానికి తేడా ఉంటుంది కదండి.
కాదు.
సో ఎండబెట్టినటువంటి మష్రూమ్స్లో ఈ యూవీ రేడియేషన్కి బాగా ఎక్స్పోజ్ అయినటువంటి మష్రూమ్స్లో ఈ D2 అనేటువంటి D2 form of vitamin D అనేది కొంత ఎక్కువగానే ఉంటుంది. డెఫినెట్లీ అదొక సోర్స్ కింద మనం కన్సిడర్ చేయొచ్చు.
ఓకే.
అయితే మన బాడీలో active form of vitamin D3 అనేది వేరే ఉంటుంది, హైడ్రాక్సీ vitamin D3 అని. డిఫరెంట్ డిఫరెంట్ ఫామ్స్లో ఈ vitamin D3 అనేది మన బ్లడ్లో సర్క్యులేట్ అవుతుంది. డిఫరెంట్ ఫామ్స్లో మన బాడీ దీన్ని యూజ్ చేసుకుంటుంది. సో vitamin d అనేది ఒక్క రకమైన మాలిక్యూల్ కాదండి. vitamin d అనేది ఒక ఫ్యామిలీకి చెందిన రకరకాల మాలిక్యూల్స్ అన్నిటికీ కలిపి కలెక్టివ్గా ఇచ్చినటువంటి పేరు. సో ఈ మష్రూమ్స్ నుంచి వచ్చేటువంటి మాలిక్యూల్ కూడా vitamin d ఫ్యామిలీకి చెందిందే తప్ప యాక్టివ్ ఫామ్ అయితే కాదు. సో ఇటు నుంచి వచ్చేటువంటి D2 అనేది, D3 అనేది మోర్ యాక్టివ్ ఫామ్ అన్నమాట. ఎక్కువ మన బాడీ యూటిలైజ్ చేసుకునేది D3 ఫామ్లో ఉంటుంది. ఈ D2 నుంచి D3 conversion అనేది మన లివర్లో జరుగుతుంది. సో D3 ఎంత కావాలో D2 దానికి 4 నుంచి 10 రెట్లు కావాలి. సో మనకి daily requirement D3 600 international units అని ఉందనుకోండి, ఆ D2 అయితే దాదాపు మనకి 4000 ఇంటర్నేషనల్ యూనిట్స్ నుంచి 6000 ఇంటర్నేషనల్ యూనిట్స్ వరకు, అంటే ఎక్స్టెన్సివ్గా అవసరం అవుతుంది. సో మనం ఒక లెవెల్ దగ్గర ఆల్రెడీ ఉన్నప్పుడు మనకి డెఫిషియన్సీ లేదు, ఇన్సఫిషియన్సీ లేదు, సఫిషియెంట్గా ఉంది. కానీ ఇప్పటి నుంచి మనం సప్లిమెంట్స్ తీసుకోకుండా vitamin d మెయింటైన్ చేసుకుందాం అనుకుంటే ప్రతిరోజు వీలున్న టైంలో ఎండ తక్కువగా ఉన్నప్పుడు ఎక్కువసేపు, ఎక్కువగా ఉన్నప్పుడు తక్కువసేపు ఎండలో టైం స్పెండ్ చేయడము, అట్లాగే ఈ సన్ డ్రై చేసినటువంటి మష్రూమ్స్ని వీలున్నంత ఫ్రీక్వెంట్గా ఆహారంలో ఇంక్లూడ్ చేసుకోవటము, అండ్ ఫార్టిఫై చేసినటువంటి పాలు లాంటివి ఇంక్లూడ్ చేసుకోవడము, కాడ్ లివర్ ఆయిల్ లాంటివి తీసుకోగలిగితే అటువంటివి తీసుకోవడము, ఫ్యాటీ ఫిష్ కానీ ఆర్గన్ మీట్స్ కానీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం, ఈ జాగ్రత్తలన్నీ తీసుకున్నట్టయితే కనుక vitamin d లెవెల్స్ని అవసరమైన దగ్గర మెయింటైన్ చేసుకోవచ్చు.
అయితే D విటమిన్ తగ్గిపోవడము, అసలు తగ్గిపోతుంది అంటే సన్కి ఎక్స్పోజ్ అవ్వడం తగ్గడం వల్లే తగ్గిపోతుందా నిల్వలు అనేవి?
అంతే కదండి. ఇప్పుడు ఒక పర్టికులర్ క్వాంటిటీలో నిల్వ చేసుకున్నాము, అది వాడుతూనే ఉన్నాం. ఇప్పుడు మీ బ్యాంక్ బ్యాలెన్స్ అయినా కానీ వెళ్ళి షాపింగ్ చేస్తూనే ఉన్నారు, ఖర్చు పెడుతున్నారు, దాంట్లోకి ఏం పంపట్లేదు అనుకోండి, ఏమవుతుంది? అట్ సమ్ పాయింట్ అది తగ్గిపోతుంది కదా. సో ఈ ఖర్చు పెట్టడం అనేది vitamin d అనేది రకరకాల ఫంక్షన్స్ ఉన్నాయి బాడీలో అనుకున్నాం. బోన్ స్ట్రెంథనింగ్కి, బోన్ హెల్త్ మెయింటైన్ అవ్వడానికి, అట్లాగే రకరకాల హార్మోన్ ఫంక్షన్స్ కూడా ఉన్నాయి. మన ఎండోక్రైన్ సిస్టమ్ సక్రమంగా పనిచేయడానికి కూడా vitamin d అవసరము. సో దాని పర్పస్ అది, దాని పని అది చేసుకుంటూ వెళ్ళినప్పుడు నెమ్మదిగా ఆ లెవెల్స్ పడిపోతూ ఉంటాయి. సో ఎప్పటికప్పుడు దానిపైన టాప్అప్ చేస్తూ ఉండాలి కాబట్టి మనకి ఒకసారి తీసుకుంటే సరిపోతుంది అనేది లేదు. అయితే ఇది ఫ్యాట్ సాల్యుబుల్ కాబట్టి వాటర్ సాల్యుబుల్ విటమిన్స్తో కంపేర్ చేస్తే మనకి స్టోరేజ్ అనేది కెపాసిటీ కూడా కొంత ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. పాజిటివ్ ఏంటి అంటే కొంచెం హై డోసేజ్లో తీసుకున్నా కానీ, మనం ఇప్పుడు సప్లిమెంట్స్ చూసామనుకోండి, కొంచెం హై డోసేజ్ సప్లిమెంట్స్ ఉంటాయి. నెలకొకసారి లేదంటే వారానికి ఒకసారి తీసుకుంటే కూడా సరిపోయేటువంటి సప్లిమెంట్స్ డాక్టర్ దగ్గర వాళ్ళ ప్రిస్క్రిప్షన్తో మాత్రమే తీసుకోవాలి. అలాంటి సప్లిమెంట్స్ ఉంటాయి. అది హై డోసేజ్లో తీసుకున్నప్పుడు ఎక్సెస్ అంతా కూడా వెళ్ళి స్టోరేజ్లో ఉంటుంది, నెమ్మదిగా వాడుతూ ఉంటే సరిపోతుంది. అలా కాకుండా ఇదే హై డోసేజ్ని ఎక్కువ ఎక్కువ రోజు రోజు తీసుకున్నారనుకోండి, నెలకు ఒకసారి తీసుకోవాల్సింది, వారానికి ఒకసారి తీసుకోవాల్సింది రోజుకు ఒకసారి తీసుకోవడం, ఇదే ఒక 10 రోజుల్లో 15 రోజుల్లో ఒక నెల కంటిన్యూ చేశారనుకోండి, వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ లాగా యూరిన్‌తో పాటు బయటకెళ్ళిపోయే క్వాలిటీ దీనికి లేదు. బాడీలోనే స్టోర్ అవుతుంది. అది కూడా లివర్‌లో స్టోర్ అవుతుంది. ఆ లివర్‌లో స్టోర్ అయ్యి, అయ్యి ఒక పాయింట్ తర్వాత టాక్సిసిటీ వస్తుంది.
ఓకే.
సో, ఆ టాక్సిసిటీ అనేది మనకి ఈ ఫ్యాట్ సాల్యుబుల్ సప్లిమెంట్స్ అన్నెసెసరీగా తీసుకోవటం మూలాన వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి, సప్లిమెంట్స్ విషయంలో ఎప్పుడూ కూడా సెల్ఫ్ మెడికేషన్ అనేది పనికిరాదు.
అయితే మ్యామ్, ఒక 2 బండ గుర్తులు డి విటమిన్ డెఫిషియన్సీ ఉంది వీళ్ళకి అని చెప్పడానికంటే ఏమున్నాయి?
అలసట అండి. ఎక్స్‌ట్రీమ్ టైర్డ్‌నెస్. అంటే అంతా బానే ఉన్నట్టుంటుంది. కానీ ఉదయం లేవడానికి కూడా నీరసంగాను, అసలు మంచం మీద నుంచి లేచేందుకు ఉత్సాహం గూడా ఉండదు. కేవలం ఫిజికల్‌గా అలసటగా ఉండటం మాత్రమే కాదు, మెంటలీ గూడా ఇంట్రెస్ట్ ఉండదు దేని మీద. అంతా బానే ఉన్నట్టుంటుంది లైఫ్‌లో, కానీ చాలా నిరుత్సాహంగా ఉంటుంది. కొంత డిప్రెషన్ లాంటి సింప్టమ్స్ ఉండటము. అంటే నిరుత్సాహంగా ఉండటం. ఏ పని చేయటానికి ఇంట్రెస్ట్ లేకపోవడం. ఇంతకు ముందు వరకు కూడా ఉత్సాహంగానే చేసిన పనులైనా సరే, అవి గూడా చేసేటువంటి ఇంట్రెస్ట్ లేకపోవటము. మజిల్ పెయిన్స్ రావడము, కాళ్ళు నొప్పులుగా అనిపించడము, బాడీ పెయిన్స్ అవి ఎక్కువగా రావటము. అండ్ డయాబెటిస్ ఉన్న వాళ్ళకైతే ఆహారం సరిగ్గానే తీసుకుంటున్నప్పటికీ కూడా బ్లడ్ గ్లూకోజ్ సరిగ్గా కంట్రోల్‌లో లేకపోవటము. సో, రెగ్యులర్‌గా వాళ్ళు తీసుకునేటువంటి ఆహారమే తీసుకుంటున్నారు కానీ, స్టిల్ బ్లడ్ గ్లూకోజ్ అనేది అంత బాగా మెయింటైన్ చేయలేకపోవటం. ఇవి కొంతవరకు vitamin d లక్షణాలని చెప్పొచ్చు. అయితే ఈ లక్షణాలన్నీ కూడా వేరే వేరే హెల్త్ కండిషన్స్ మూలాన కూడా రావచ్చు. సో, ఈ లక్షణాలను బేస్ చేసుకొని నాకు డి విటమిన్ డెఫిషియన్సీ ఉంది అని డిసైడ్ చేసుకొని నేను షాప్‌కెళ్ళి మెడిసిన్స్ తెచ్చి వేసుకోకూడదు. ఇది కూడా అగైన్ టెస్ట్‌ల ద్వారా నిర్ధారణ చేసుకొని, ఓకే, ఇది డి విటమిన్ డెఫిషియన్సీనే, అది కూడా ఇంత తక్కువ ఉంది అనేది చూసుకొని, దానికి తగ్గట్టు ఏ డోసేజ్‌లో ఎంత కాలం తీసుకోవాలని ప్రిస్క్రైబ్ చేస్తారో అలా మాత్రమే తీసుకోవాలి.
సో ఇప్పుడు జనరల్గా ఏదో నీరసం అట్లా ఉండగానే కోవిడ్ తర్వాత కూడా ఇమ్యూనిటీ పెరగాలంటే డి విటమిన్ వేసుకోవాలి అనేది అసలు అదొకటి తెలిసిపోయింది అనమాట.
ఫ్యాడ్.
అది దానివల్ల ఏంటంటే ఎక్కువ డి విటమిన్ తీసుకోవడము. సో డాక్టర్లు కూడా చాలాసార్లు చెప్పారు, ఎక్కువ డి విటమిన్ అయింది, టాక్సిటీ వచ్చింది, వీళ్ళకి ఇలాంటి అనారోగ్య సమస్యలు వచ్చాయి, కిడ్నీలు పోయాయి, ఇలా చెప్పారు.
రైట్.
కాబట్టి ఎక్కువ ఎక్కువగా తీసుకోకూడదని కోరుకున్నాం మేడం. ఒక చిన్న డౌట్, ఇప్పుడు డి విటమిన్ అనేది చాలా రూపాల్లో దొరుకుతుంది, లైక్ లిక్విడ్స్ లాగాను, సో విటమిన్ టాబ్లెట్స్ లాగాను, అలా ఏది మంచిది?
అవును. టాబ్లెట్స్‌గా గాని, క్యాప్సూల్స్, గమ్మీస్ మీరు ఏదైతే గుర్తుపెట్టుకొని తీసుకోగలుగుతారో అది మంచిది. అంతవరకే అండి. అంటే కొన్ని కొన్ని ఫార్మ్స్‌లో అబ్జార్ప్షన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటుంది. సో, మనకి ఏదైతే ఇప్పుడు పనిష్మెంట్ లాగా అనిపించిందనుకోండి, గుర్తుపెట్టుకోవడం కూడా కష్టమవుతుంది. మర్చిపోవడం తేలికవుతుంది. సో, డాక్టర్ చెప్పినంత కాలం మనం ఏదైతే స్టిక్ అయి ఉండి వేసుకోగలుగుతామో అలాంటి ఫామ్ తీసుకోవాలి. చప్పరించేటువంటివి ఉన్నాయి, సబ్లింగ్వల్ అంటారు. సో నోట్లోనే కరిగిపోయే అబ్జార్ప్షన్ అది ఉండేవి. క్యాప్సూల్స్ లాగా ఉంటున్నాయి, గమ్మీస్ వస్తున్నాయి. పిల్లలకైతే గమ్మీస్ లాంటివో లేకపోతే లిక్విడ్ అన్నీ వీక్లీ వన్స్ అనేది చెప్పలేమండి.
వీక్లీ వన్స్ ఏనా?
దాని డోసేజ్ని బట్టి ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు దాంట్లో ఎంత మోతాదులో ఉంది మెడిసిన్ అనే దాన్ని బట్టి నెలకొకసారా, వారానికి ఒకసారా, రోజుకొకసారా అనేది ఉంటుంది. సో దాన్ని బట్టి తీసుకోవాలి. అండ్ ఇది జనరలీ vitamin d అనేది ఎప్పుడు కూడా ఆహారంతో పాటుగా కానీ ఆహారం తిన్న వెంటనే కానీ తీసుకుంటే దాని అబ్జార్ప్షన్ బాగుంటుంది. సో దాని క్యారియర్గా మనం తీసుకున్నటువంటి ఆహారంలో కొంతైనా ఫ్యాట్స్ వెళ్తాయి కదండి.
ఓకే.
సో ఆ ఫ్యాట్స్ అనేవి ఈ విటమిన్ డిని చక్కగా అబ్జార్బ్ చేసుకొని క్యారీ చేసేందుకు ఉపయోగపడతాయి.
మేడం, అయితే ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా vitamin d రాస్తారు, ఐరన్ రాస్తారు కదా, డ్రాప్స్.
అవునండి, అవును.
అది గ్యాప్ ఉండాలా?
vitamin d and iron రెండు ఇంటరాక్షన్ ఉండదు యాజ్ సచ్. కానీ ఐరన్ అనేది ఎంప్టీ స్టమక్ మీదే అబ్జార్ప్షన్ బెటర్గా ఉంటుందండి. vitamin d అనేది ఫుడ్తో పాటుగా అబ్జార్ప్షన్ బెటర్గా ఉంటుంది. కానీ అంత కాంప్లికేట్ చేయటము అనవసరము.
ఫుడ్ తర్వాత.
మనకి అన్నిటికంటే ఏది ఇంపార్టెంట్ అంటే కన్సిస్టెంట్గా చేయగలగటం ఇంపార్టెంట్. మీరు రెండు ఒకటేసారి వేయటమే నాకు బెటర్గా గుర్తుంటుంది అనుకుంటే ఒకటేసారి వేయండి, పర్లేదు. అంతేగాని ఒకటి వేసి మర్చిపోయి 2-3 రోజుల తర్వాత రెండో దాని గురించి గుర్తు తెచ్చుకుంటే అప్పుడు ఉపయోగం లేదు. దానికంటే సగమన్నా అబ్జార్బ్ అవుతుంది కదా. సో మనకి ఏదైతే మనము సస్టైనబుల్గా ఎక్కువ కాలం పాటు ఇచ్చిన సజెషన్స్ మేరకు మనం ఏది చేయగలమో అలాంటి పద్ధతిని ఎంచుకోవడం అనేది that is very important. కేవలం విటమిన్స్ విషయంలో అనే కాదండి, జనరల్గా లైఫ్ స్టైల్కి సంబంధించి ఎటువంటి డెసిషన్ అయినా సరే మనం ఏదైతే హ్యాబిట్గా మార్చుకోగలిగి లాంగ్ టర్మ్లో చేయగలమో అటువంటి వాటి నుంచే మనకి మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. vitamin d deficiency రాకుండా ఉండాలని కోరుకుందాము. వస్తే కనుక లక్షణాలు కనిపిస్తాయి. సో ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు పరీక్షలు చేస్తారు, ఖచ్చితమైన డోస్ అనేది ప్రిస్క్రైబ్ చేస్తారు, దాన్ని బట్టి వాడుకుంటే సరిపోతుంది. లైఫ్ స్టైల్ కూడా చేంజ్ చేసుకోవాల్సిందే, మంచి ఆహారం తీసుకోవాల్సిందే. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.